హాయ్ ఫ్రెండ్స్, కావ్య అయితే ఒంటరిగా తన గదిలో కూర్చొని చేతిలో ఉన్న జ్యూస్ గ్లాసును చూస్తూ ఉంటుంది. ఇక ఆమె చాలా భయంగా ఆ గ్లాస్ని చూస్తూ ఉంటుంది. కళ్ళలో భయం, ఆందోళన, అయోమయం స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ గాజు గ్లాసును చూస్తుంటే కావ్య గుండెల్లో ఏదో తెలియని అలజడి మొదలైంది. ఆమె మనసు వేల ప్రశ్నలతో సతమతమవుతుంది. అందరి ముందు ఒక గ్లాసు ఇచ్చి ఎవరూ చూడలేదు అనుకున్నాక చివరి క్షణంలో గ్లాసు ఎందుకు మార్చారు? ఏమై ఉంటుంది? అసలు ఈ మార్చిన గ్లాస్లో ఏముంది? దీంట్లో ఏం కలిపారో ఎలా తెలుసుకోవాలి అని తనలో తానే అనుకుంటూ ఉంటుంది కావ్య. ఆ జ్యూస్ గ్లాస్లో విషం కలిపారా, లేక తన బిడ్డకు హాని తలపెట్టే మరేదైనా మందు కలిపారా అని ఆలోచిస్తుంటే ఇక అప్పుడే ఆమె మెదడులో ఒక ఆలోచన వస్తుంది. తన స్నేహితుడు సందీప్ గుర్తుకొస్తాడు. సందీప్ ఒక ల్యాబ్ టెక్నీషియన్. సందీప్కు ఫోన్ చేస్తే సరిపోతుంది కదా, ఈ జ్యూస్ని వాడి ల్యాబ్కి పంపిస్తే ఇందులో ఏముందో ఇట్టే తెలిసిపోతుంది అని వెంటనే ఫోన్ తీసి సందీప్కు కాల్ చేస్తుంది కావ్య. ఫోన్ రింగ్ అవ్వగానే అటువైపు సందీప్ ఎంతో ఉత్సాహంగా, చెప్పండి మేడం, మీరేంటి సడన్గా ఫోన్ చేశారు అని అంటాడు. కావ్య తన టెన్షన్ను బయటపడనీయకుండా ఎక్కడున్నారు మీరు అని అడుగుతుంది. ల్యాబ్లోనే ఉన్నాను మేడం అని సందీప్ బదులిస్తాడు. అవునా, చాలా మంచిది, ఇప్పుడు నేను నీకు కొంచెం జ్యూస్ పంపిస్తాను అని అంటుంది కావ్య. ఆ మాట వినగానే సందీప్కి ఆనందం వస్తుంది. అవునా మేడం, చాలా thank you అంటాడు అమాయకంగా. కావ్యకి అతని అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాదు. Thank you దేనికి అని అడుగుతుంది కావ్య. అదే మేడం, మీరు ప్రేమగా నా కోసం జ్యూస్ పంపిస్తాను అన్నారు కదా తాగడానికి, అందుకే అంటాడు సందీప్. అప్పుడు కావ్య, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఆ జ్యూసు తాగడానికి కాదు, అది తాగితే నువ్వు చచ్చి పడుంటావు, ఆ జ్యూస్ని టెస్ట్ చేయడానికి పంపిస్తున్నాను అని అంటుంది. ఇక సందీప్ అయితే షాక్ అవుతాడు. అయ్యో ఏంటి మేడం మీరు చెప్పేది అని చెప్పి షాక్ అవుతాడు. అవును, ఆ జ్యూస్లో ఏముందో టెస్ట్ చేసి రిపోర్టు నాకు వెంటనే పంపించాలి, అర్జెంట్ అని చెప్పి కావ్య చెప్తుంది. సందీప్ వెంటనే, ఓ అర్థమైంది మేడం, మీరు పంపించండి, నేను వెంటనే టెస్ట్ చేసి మీకు రిపోర్ట్ పంపిస్తాను అని చెప్తాడు. సరే ఇప్పుడు పార్సిల్ చేసి పంపిస్తాను అని కావ్య కాల్ కట్ చేస్తుంది. మరోవైపు కావ్య గదిలో అటు ఇటు టెన్షన్తో తిరుగుతూ ఉంటుంది. సందీప్ ఇంకా ఫోన్ చేయలేదంటి, ఏమై ఉంటుంది, ఏమైనా చెడు వార్త వినాల్సి వస్తుందా అని చెప్పి కావ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక ఆమె ఆందోళనని గమనించిన ఇందిరాదేవి అక్కడికైతే వస్తుంది. ఏమైంది కావ్య, ఎందుకంత కంగారుగా ఉన్నావు, ఏమన్నా తెలిసిందా అని ఆరా తీస్తుంది. ఇంకా లేదు అత్తయ్య, ఆ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నాను అని కావ్య చెప్పుద్ది. ఇక వెంటనే అక్కడ ఫోన్ రింగ్ అవుతుంది. సందీప్ కాలింగ్ అని చూడగానే కావ్య సంతోషపడుతుంది. వణుకుతున్న చేతులతో ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. మేడం అంటాడు సందీప్ ఆందోళనగా. జ్యూస్ ఎవరిచ్చారు మీకు అసలు అని అడుగుతాడు. అతని గొంతులో టెన్షన్ పడుతూ ఉంటాడు. కావ్య భయం ఇంకా రెట్టింపు అవుతుంది. ఎందుకు, ఏమైంది సందీప్ అని అడుగుతుంది. మేడం, ఆ జ్యూస్లో స్ట్రాంగ్ అబోషన్ టాబ్లెట్స్ మిక్స్ చేసి ఇచ్చారు. ఎవరో మీకు కావాలనే, మీ గర్భం పోవాలనే ఈ పని చేశారు. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి మేడం అని చెబుతాడు సందీప్. ఇక ఆ మాటలు విన్న కావ్య షాక్ అయిపోతుంది. చాలా బాధపడుతూ కాల్ని అయితే కట్ చేస్తుంది.
ఏంటి, నా కడుపులో బిడ్డను చంపడానికి అబోర్షన్ టాబ్లెట్స్ కలిపారా? ఇంతకీ ఈ పని ఎవరు చేశారు? రుద్రాణి అత్తయ్య చేసి ఉంటుందా? మరి గ్లాస్ ఎందుకు మార్చారు? ఒకవేళ నాకేదైనా ప్రమాదం జరుగుతుందని భయపడి మార్చారా? నా బిడ్డను చంపాలనుకున్న వాళ్ళే నన్ను కాపాడుతారా ఏంటి? ఈ అయోమయం ఏంటి అని ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. అప్పుడే ఆమెకి ఆ రోజు హాస్పిటల్లో జరిగిన ఒక సంఘటన గుర్తొస్తుంది. రాజ్ డాక్టర్ని అబోర్షన్ చేయండి అని బ్రతిమలాడిన దృశ్యం కనిపిస్తూ ఉంటుంది. అంటే ఈ విషయం డాక్టర్ గారికి తెలిసి ఉంటుంది. రాజ్ ఎందుకు అబార్షన్ చేయమన్నాడు, అసలు ఏం జరిగింది అని చెప్పి కావ్య ఆలోచిస్తూ వెంటనే ఈ విషయం తెలుసుకోవాలంటే డాక్టర్ని కలవాలి. కానీ రాజ్ నాతో ఉంటే నేను వస్తాను అంటాడు. ఇప్పటికే తన ప్రవర్తన మీద నాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఎలాగైనా రాజ్ను బయటకు పంపించాలి, అప్పుడే నేను హాస్పిటల్కి వెళ్ళి నిజాన్ని తెలుసుకోగలను అని కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇందిరాదేవి అక్కడికి వచ్చి, ఏంటి కావ్య అలా సైలెంట్గా ఉండిపోయావు, ఏమన్నా తెలిసిందా చెప్పు, అడుగుతున్నాను కదా చెప్పు అని ఇందిరాదేవి అంటే, లేదు నానమ్మ అని చెప్పి అంటుంది. తెలుసుకునే అవకాశం ఒకటి ఉంటుంది కావ్య, ఏంటది నాకు చెప్పు అని ఇందిరాదేవి అడుగుతుంది. నాన్నమ్మ, ఇదంతా చెప్పడానికి ఇప్పుడు సమయం కాదు, మీరు నాకు ఒక సహాయం చేయాలి. రేపు ఉదయాన్నే మీరు రాజ్ని ఎలాగైనా మన ఫామ్ హౌస్కి పంపించేయాలి అంటుంది కావ్య. వాణ్ణి ఇప్పుడెందుకు పంపించాలి అని ఇందిరాదేవి ఆశ్చర్యంగా అడుగుతుంది. చెప్పాను కదా నానమ్మ, నిజం తెలుసుకోవడానికి ఒక దారి ఉంది. ఆ పని మీదే నేను బయటికి వెళ్ళాలి. నేను వెళ్తే ఆయన కూడా వస్తానని పట్టుబడతారు. అందుకే మీరు మీ కాళ్ళ నొప్పులకు తైలం కావాలని మన ఫామ్ హౌస్ దగ్గర ఉన్న షాప్లోనే దొరుకుతుందని చెప్పి రాజ్ని బయటికి పంపించండి, నేను పని పూర్తి చేసుకుంటాను అని కావ్య వివరిస్తుంది. ఇక కావ్యని చూసిన ఇందిరాదేవి, సరే కావ్య, నువ్వు అనుకున్నట్టే చేస్తాను అని మాట ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరుసటి రోజు ఇందిరాదేవి తన ప్లాన్ అయితే స్టార్ట్ చేస్తుంది. రాజ్ దగ్గరికి వెళ్ళి, ఒరే రాజ్, నా కాళ్ళు విపరీతంగా లాగుతున్నాయిరా, మన ఫామ్ హౌస్ దగ్గర ఒక ఆయుర్వేదం షాప్ ఉంది, అక్కడ తైలం రాస్తేనే నాకు తగ్గుతుంది, కొంచెం వెళ్ళి తీసుకురారా అని బ్రతిమిలాడుతుంది. రాజ్ కాస్త విసుగ్గా, ఏంటి నానమ్మ ఈ నస, ఆఫీస్కి టైం అవుతుంది, డ్రైవర్ని పంపిస్తే తీసుకువస్తాడుగా అని అంటాడు. ఎవరన్నా పంపిస్తే ఇంకెక్కడో ఉన్న షాప్లో కొని అక్కడే కొన్నామని అబద్ధం చెప్తారు, నువ్వు వెళ్తేనే నాకు నమ్మకం అంటుంది ఇందిరాదేవి. సర్లే డ్రైవర్ని పంపించి ఆ షాప్లో బిల్లు కూడా తీసుకురమ్మంటాను అని చెప్పి రాజ్ అంటాడు. ఇక ఆ మాటకి ఇందిరాదేవికి కోపం వస్తుంది. ఛీ, నువ్వు వెళ్ళవా, సరేలే ఆ కార్ కేసు ఇవ్వు, నేనే నా నొప్పులతో డ్రైవ్ చేసుకుంటూ వెళ్తాను అని చెప్పి లేవబోతూ ఉంటే ఇక లాభం లేదనుకొని రాజ్, అయ్యో నానమ్మ నువ్వెందుకు, నేను వెళ్తానులే అని చెప్పి అంటాడు రాజ్. ఆపు నీ యాక్టింగ్ అని చెప్పి కీస్ తీసుకొని బయలుదేరుతాడు రాజ్. ఇక వెనకాల నిల్చొని ఇదంతా కూడా కావ్య చూస్తూ ఉంటుంది. అమ్మయ్య ప్లాన్ వర్కౌట్ అయింది అని మనసులోనే అనుకుంటుంది. ఇక మరోవైపు ఇంట్లో రుద్రాని, రాహుల్ తమ కొత్త నాటకానికి ప్లాన్ వేస్తూ ఉంటారు. రాహుల్ వచ్చేసి, మమ్మీ మన ప్లాన్ ప్రకారం నువ్వు స్వప్నని రెచ్చగొట్టేలా తిట్టాలి, అప్పుడు నేను తనని వెనకేసుకొచ్చి మంచివాడినని నమ్మించాలి అని రుద్రానికి చెప్తూ ఉంటాడు రాహుల్. నాకు తెలుసులేరా, నువ్వు వెళ్ళి నీ యాక్టింగ్ మొదలుపెట్టు అని రుద్రాని అంటుంది. రాహుల్ స్వప్న దగ్గరికి వచ్చి ఎంతో ప్రేమగా, స్వప్న పాపకి డైపర్ చేయించేశాను, స్నానం చేయించేశాను, పడుకోబెట్టేశాను, నువ్వు వచ్చి పాలిస్తే ప్రశాంతంగా నిద్రపోతుంది అని చెప్తాడు. Thanks Rahul, నువ్వు ఇన్ని రోజులు పని పాట లేకుండా తిరుగుతుంటే ఏమీ పనికిరావు అనుకున్నాను, కానీ ఇప్పుడు బాధ్యతలు తీసుకొని పనులు చేస్తున్నావు, చాలా సంతోషంగా ఉంది అని అంటుంది స్వప్న. ఇంతలో అక్కడికి రుద్రాణి వస్తుంది. చీచీ, ఇదంతా చూస్తుంటే నాకైతే చచ్చిపోవాలని అనిపిస్తుంది అని అరుస్తుంది. సరే అయితే చచ్చిపో అని స్వప్న కూడా ధీటుగా బదులిస్తుంది రుద్రాణితో. నా కొడుకుని ఇంటి పనివాడిలా మార్చావు కదే అని రుద్రాణి తిడుతుంది స్వప్నని. వెంటనే రాహుల్, మమ్మీ ఆపు, పని నేను చేస్తుంటే స్వప్నని ఎందుకలా తిడతావు? శివుడు పార్వతికి అర్ధభాగం ఇచ్చాడట, నేను నా భార్యతో పనులు పంచుకుంటే తప్పేముంది అని తల్లిని ఎదిరిస్తాడు. రుద్రాణి, సరిపోయింది, నువ్వు ఇలాగే గాజులు వేసుకుని ఇంట్లో కూర్చో అని తిట్టి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక రాహుల్ అయితే స్వప్నతో, మా అమ్మ మాటలు నువ్వేమీ పట్టించుకోకు, మా అమ్మ అంతేలే అని చెప్పి అంటాడు. ఇక ఆ మాటలు విన్న స్వప్న చాలా సంతోషంతో, రాహుల్ నువ్వు ఇంతలా మారిపోయావంటే నేను అస్సలు నమ్మలేకపోతున్నాను, నువ్వేనా ఇలా మాట్లాడేది అని చెప్పి స్వప్న అంటుంది. ఇక కావ్య అయితే రాజ్ ఇంట్లో లేడని తెలుసుకొని హాస్పిటల్కు బయలుదేరుతుంది. స్వప్న ఆమెను చూసి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. హాస్పిటల్కి అని కావ్య చెప్తుంది. ఒక్కదానివే వెళ్తున్నావా, రాజ్ని తీసుకొని వెళ్ళొచ్చుగా అని చెప్పి అంటే, ఓ మీ ఇద్దరికి గొడవైంది కదా, సరే జాగ్రత్తగా వెళ్ళిరా అని అంటుంది స్వప్న. కావ్య వెళ్ళిన కాసేపటికే పైనుండి కళ్యాణ్ దిగి వస్తాడు. వదిన అన్నయ్య కనిపించడం లేదు అని స్వప్నని అడుగుతాడు. రాజ్ ఫామ్ హౌస్కి వెళ్ళాడు అని చెబుతుంది. మరి కావ్య వదిన అని కళ్యాణ్ అడగగానే కావ్య ఇప్పుడే హాస్పిటల్కి వెళ్ళింది అని స్వప్న సమాధానమిస్తుంది. హాస్పిటల్ అనే మాట వినగానే కళ్యాణ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. వదిన హాస్పిటల్కి వెళ్తే నిజం తెలిసిపోతుంది, వెంటనే అన్నయ్యకి ఫోన్ చేయాలి అని టెన్షన్తో రాజ్కి ఫోన్ చేస్తాడు. సిగ్నల్ సరిగ్గా కలవదు. మళ్ళీ ప్రయత్నించగా రాజ్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఏంట్రా అని చెప్పి అంటాడు రాజ్. అన్నయ్య ఎక్కడున్నావు అని కళ్యాణ్ కంగారుగా అడుగుతూ ఉంటే, నేను ఫ్లైట్లో ఉన్నానురా అని చెప్పి చెప్తాడు. క్లైమేట్ వ్యూ బాగుంటుందని వచ్చానని అంటాడు రాజ్. అన్నయ్య ఇది జోక్ చేసే టైం కాదు, కావ్య వదిన హాస్పిటల్కి వెళ్ళింది అని కళ్యాణ్ చెప్తాడు. ఆ మాట వినగానే రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి హాస్పిటలా అని షాక్ అవుతాడు. రే నేను ఇప్పుడు ఫామ్ హౌస్కి దగ్గరలో ఉన్నాను, నేను తిరిగి రావడానికి కనీసం అరగంట పడుతుంది, ఏం చేయాలిరా ఇప్పుడు అని రాజ్ టెన్షన్తో అరుస్తాడు. ఒక పని చేయి, నువ్వు ఫామ్ హౌస్కి వెళ్ళు, నేను హాస్పిటల్కి వెళ్తాను అని చెప్పి చెప్తాడు కళ్యాణ్. కార్ని రివర్స్ చేసుకొని ఇక వేగంగా హాస్పిటల్కి అయితే వెళ్తూ ఉంటాడు రాజ్. వెళ్తూ వెళ్తూ రాజ్ ఓ టైంలో ఎవరు హెల్ప్ చేస్తారా అని ఆలోచించి వెంటనే డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ ప్లీజ్, నా భార్య హాస్పిటల్కి వస్తుంది, తను నిజం తెలుసుకోవడానికే వస్తుంది, దయచేసి మీరు ఏమీ చెప్పకండి అని బ్రతిమలాడతాడు. కానీ డాక్టర్, సారీ రాజ్ గారు, ఇప్పటికే మీ వల్ల ఒక తప్పు చేశాను, ఇంకో అబద్ధం చెప్పి నా వృత్తికి నేను అన్యాయం చేయలేను అని చెప్పి ఫోన్ అయితే పెట్టేస్తుంది. రాజ్కి ఏం చేయాలో అర్థం కాదు. మరోవైపు కావ్య హాస్పిటల్కి చేరుకుంటుంది.
అక్కడున్న నర్స్ శాంతి కావ్యను చూసి గుర్తుపడుతుంది. ఈమె రాజ్ గారి వైఫ్ కదా, ఈమెని ఏమీ చెప్పొద్దని రాజ్ గారు చెప్పారు కదా అని వెంటనే రాజ్కి ఫోన్ చేస్తుంది. రాజ్ ఆ ఫోన్ చూసి అమ్మయ్య శాంతి అని లిఫ్ట్ చేస్తాడు. శాంతి ప్లీజ్ ఎలాగైనా కావ్యని ఆపు, తన డాక్టర్ దగ్గరికి వెళ్ళకూడదు, నా భార్య ప్రాణాలు కాపాడడానికే ఈ సహాయం అడుగుతున్నాను అని ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేసేస్తాడు శాంతిని. శాంతి మనసు కరిగి 30 నిమిషాల వరకు నేను ఆపగలను, అంతకంటే ఎక్కువ నా వల్ల కాదు అని చెప్తుంది. చాలు శాంతి, నేను వచ్చేస్తాను అని రాజ్ ఫోన్ కట్ చేసేస్తాడు. ఇక కావ్య డాక్టర్ రూమ్ వైపు వెళ్తుండగా నర్స్ శాంతి అడ్డుపడుతుంది. ఆగండి మేడం, ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి అడుగుతుంది. నాకు అపాయింట్మెంట్ ఉంది అని అంటుంది కావ్య. ఇక్కడున్న వాళ్ళందరికీ కూడా అపాయింట్మెంట్ ఉంది, లైన్లో కూర్చోండి, మీ వంతు వచ్చినప్పుడు పిలుస్తాను అని శాంతి కావాలనే కావ్యను కూర్చోపెడుతుంది. ఇక కావ్య చేసేదేమీ లేక లైన్లో కూర్చుంటుంది. ఇంతలో లోపల నుంచి డాక్టర్ శాంతికి ఫోన్ చేస్తుంది. అయ్యో డాక్టర్ ఫోన్ చేస్తున్నారేంటి అనుకుంటూ శాంతి లోపలికి వెళ్తుంది. ఇక్కడ రాజు అయితే ఫోన్ చేశాడు నాకు, అతని భార్య కావ్య డాక్టర్ దగ్గరికి వస్తాను అని చెప్పి వచ్చిందట, వస్తే నిజం చెప్పొద్దు అని చెప్పి నన్ను బ్రతిమిలాడుతున్నాడు. కానీ మనం నిజం చెప్పాలి కదా, మనం చేసే వృత్తికి అన్యాయం చేసిన వాళ్ళం అవుతాము, అందుకే నేను చెప్పలేను, ఖచ్చితంగా మీ భార్య కావ్యకి నిజం చెప్పేస్తాను అని చెప్పి చెప్పాను. ఒకవేళ కావ్య గారు కనుక వచ్చినట్లయితే లోపలికి పంపించు అని చెప్పి శాంతితో డాక్టర్ అయితే చెప్తుంది. అలాగే మేడం, వస్తే తప్పకుండా చెప్తాను, ఇంకా ఆమె రాలేదు అని చెప్పి శాంతి అయితే డాక్టర్కి అబద్ధం చెప్తుంది. ఇక ఎలా అబ్బా ఈమెని అరగంట సేపు నేను ఎలా ఆపాలి, డాక్టర్ ఏమో ఆమెని లోపలికి రమ్మంటుంది, నేనేమో రాజ్ గారికి మాట ఇచ్చేశాను, ఇప్పుడు నేనేం చెయ్యాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది శాంతి. ఇక అప్పుడే అక్కడికి కావ్య అయితే వచ్చి అందరూ చూపించుకుంటూ ఉన్నారుగా, నేను అపాయింట్మెంట్ తీసుకున్నానుగా, నా అపాయింట్మెంట్ టైం కూడా అయ్యింది కదా, మరి నేను డాక్టర్ని కలవాలనుకుంటున్నాను, తొందరగా నన్ను డాక్టర్ని కలిసేలా చేయండి అని నర్స్ని అయితే కావ్య అడుగుతుంది. చెప్పాను కదా మేడం, ఇంకా లైన్లో చాలా పేషెంట్స్ ఉన్నారు, డాక్టర్ గారు ఈరోజు చాలా బిజీగా ఉన్నారు, మీరు ఇంకొంచెం సేపు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పి శాంతి అంటుంది. ఇక ఆ మాటలకి కావ్య ఏమీ చేయలేక మరలా లైన్లోనే ఉండి ఉంటూ ఉంటుంది. మరోపక్క రాజు అయితే అయ్యో కావ్యకి చాలా డౌట్ వచ్చింది, నేను అనవసరంగా ఫామ్ హౌస్కి వచ్చానే, నానమ్మ మాట విని నానమ్మ మందుల కోసం నేను ఈ ఫామ్ హౌస్కి వచ్చాను, రాకుండా ఉండాల్సింది, అప్పుడే బాగుండేది, ఇప్పుడు ఈ టెన్షన్తో చచ్చిపోతున్నాను. కావ్య ఏమో హాస్పిటల్కి వెళ్ళింది, కావ్యకి నిజం తెలిస్తే అస్సలు తట్టుకోలేదు, ఎలా అయినా సరే నా భార్యకి నిజం తెలియకుండా ఆపాలి అని చెప్పి స్పీడ్ స్పీడ్గా రాజ్ అయితే కార్ని డ్రైవ్ చేసుకుంటూ వస్తాడు. ఇక శాంతి అయితే రాజ్కి కాల్ చేసి, సార్ ఇప్పటికే చాలా టైం అయింది, నా వల్ల కావడం లేదు, అటు డాక్టర్ గారు కావ్య గారు వస్తే లోపలికి పంపించండి అని చెప్తున్నాడు. ఇక్కడ కావ్య గారు కూడా నేను అపాయింట్మెంట్ తీసుకున్నాను, ఇంకా నన్ను పంపించడం లేదేంటి అని నా పైన కోప్పడుతూ ఉన్నారు. ఎంతసేపు అని నేను వీళ్ళిద్దరినీ ఆపగలను సార్, మీరు ఎక్కడున్నారు, ఇంకా నా వల్ల అయితే కాదు సార్ అని చెప్పి శాంతి అంటుంది. ఇక ఆ మాటలకి రాజు అయితే శాంతి శాంతి నేను చెప్పేది విను, నేను దగ్గరలోనే ఉన్నాను, మరొక 5 నిమిషాల్లో నేను వచ్చేస్తాను, కాసేపు మరొక 5 నిమిషాలు నువ్వు ఆపు అని చెప్పి అంటాడు. సరే సార్, 5 నిమిషాలు దాటితే కావ్య గారు నా మాట వినేటట్టు లేరు, ఆమె డైరెక్ట్గా డాక్టర్ రూమ్లోకి వెళ్ళిపోయేటట్టే ఉన్నారు, ఆ తర్వాత ఏమైనా అయితే నాకు సంబంధం లేదు అని చెప్పి శాంతి అంటుంది. అలాగే శాంతి, 5 నిమిషాల్లో నేను నీ ముందుంటాను, ప్లీజ్ శాంతి 5 నిమిషాలు ఆపు అని చెప్పి అంటాడు రాజ్. ఇక శాంతి దగ్గరికైతే కావ్య వస్తుంది. ఏంటి నర్స్, మీరు ఇంకా నన్ను ఎందుకు కావాలని పంపించడం లేదు? ఇక్కడ ఎవ్వరూ లేరు, అయినా కూడా మీరు నన్ను లోపలికి పంపించకుండా ఇలా ఆపుతున్నారంటే మీరు ఇదంతా కావాలనే చేస్తున్నారా? నా పైన మీకు ఏదన్నా కక్ష ఉందా? అయినా ఎందుకు మీరు నన్ను పంపించకుండా ఇక్కడే ఇలా వెయిట్ చేపిస్తున్నారు అని చెప్పి శాంతిని తిడుతూ ఉంటుంది కావ్య. అలా ఏం లేదు మేడం, డాక్టర్ గారు లోపల చాలా సీరియస్ డిస్కషన్లో ఉన్నారు, ఎవరితోనో కాల్లో మాట్లాడుతున్నారు, అందుకే నేను మిమ్మల్ని ఆపున్నాను, మిమ్మల్ని పంపించేస్తాను మేడం, మరొక 5 నిమిషాలు వెయిట్ చేయండి అని చెప్తే, లేదు నేను ఇంకా వెయిట్ చేయలేను, నేను డాక్టర్ గారితోనే మాట్లాడతాను అని చెప్పి కావ్య అయితే శాంతి ఎంత చెప్తున్నా కూడా వినకుండా లోపలికైతే వెళ్ళడానికి ట్రై చేస్తూ ఇక లోపలికి వెళ్ళబోతూ ఉంటుంది. ఇక కావ్యని చూసి, రండి కావ్య గారు ఇప్పుడే వచ్చారా అని చెప్పి అడుగుతుంది. అవును మేడం ఇప్పుడే వచ్చాను అని చెప్పి కావ్య అయితే డాక్టర్తో అంటుంది.